ఓకే వెల్కమ్ టు అవర్ ఛానల్ సో లెట్ అస్ సి వన్ మోర్ వర్డ్ దట్ ఈజ్ షుడ్ ఓకే షుడ్ షుడ్ ఓకే షుడ్ అంటే మనం ఏం తీసుకోవాలంటే చేయాలి ఏంటది చేయాలి అని తెలుగులో తీసుకోవాలి సో షుడ్కి ఒక త్రీ పాయింట్స్ ఇవ్వాలనుకుంటున్నాను ఆ త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే షుడ్ ఎప్పుడు ఎక్కడ ఎలా వాడాలో మనకు తెలిసిపోద్ది ఓకే అస్ సీ ద ఫస్ట్ పాయింట్ ఈస్ షుడ్ అంటే షుడ్ షెల్కి పాస్టెన్స్ ఏంటి షుడ్ అనేది షెల్కి పాస్టెన్స్ షెల్ అంటే చేయబోయే పనులు వి ఆల్రెడీ లంటీ ట్రై సో షుడ్ పాస్ టెన్స్ సెకండ్ పాయింట్ మన విధులను తెలియజేయడానికి తెలియజేయడానికి సెకండ్ థర్డ్ పాయింట్ సలహాలు ఇవ్వడానికి సలహాలు ఇవ్వడానికి సలహాలు ఇవ్వడానికి ఓకే అండ్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే నిషేధాలను నిషేధాలను తెలియజేయడానికి తెలియజేయడానికి వాడుతాం ఓకే రైట్ సో ఫస్ట్ పాయింట్కి ఫస్ట్ పాయింట్ ఏంటంటే షుడ్ షెల్కి పాస్టెన్స్ మన విధులను తెలియజేయడానికి రైట్ సెకండ్ దానికి సెకండ్ పాయింట్కి ఎగ్జాంపుల్ చూద్దాం రైట్ వి షుడ్ వి షుడ్ రెస్పెక్ట్ ఎల్డర్స్ తెలుగులో అర్థం ఏంటి మనం పెద్దల్ని గౌరవించాలి రైట్ నెక్స్ట్ అది మన విధి అండ్ ఇంకో ఎగ్జాంపుల్స్ చూస్తే వీ షుడ్ వీ షుడ్ రెస్పెక్ట్ ఎల్డర్స్ రైట్ వీ షుడ్ ఒబే ద రూల్స్ అండ్ లాస్ బై ద గవర్నమెంట్ ఓకే అవి మన విధులు రైట్ we should not cross the uh, we should not uh, cross the traffic rules okay we should obey the traffic rules right next third you should not you should stop స్మోకింగ్ సలహాలు ఇవ్వడానికి ఓకే సలహాలు ఇవ్వగలం కానీ వాళ్ళని మార్చ్ మార్చలేం ఓకే మనం సలహాలు ఇస్తే వాళ్ళు మారచ్చు మారకపోవచ్చు సో వీ షుడ్ స్టాప్ స్మోకింగ్ యూ షుడ్ స్టాప్ స్మోకింగ్ నీవు పొగ త్రాగడం ఆపివేయాలి ఇంకో ఎగ్జాంపుల్ చూస్తే యూ షుడ్ కమ్ టు స్కూల్ రెగ్యులర్లీ రెగ్యులర్గా వస్తేనే ఏదైనా అర్థమవుతుంది అప్పుడప్పుడు పోతే ఏమీ అర్థం కాదు ఓకే వారినే అమాసపూర్ణం స్టూడెంట్స్ అంటారు ఓకే నెక్స్ట్ థర్డ్ అండ్ ఫోర్త్ పాయింట్కి ఎగ్జాంపుల్స్ ఎగ్జాంపుల్ ఏంటంటే లెట్ యూ రైట్ హియర్ నిషేధాలను వీ షుడ్ నాట్ చీట్ అదర్స్ చీట్ అదర్స్ దీనికి మీనింగ్ ఏంటంటే ఇతరులను మనం మోసం చేయకూడదు ఓకే అండ్ ఇతరులను మనం మోసం చేయకూడదు అండ్ వీ షుడ్ నాట్ డిస్ఓబే ఎల్డర్స్ వర్డ్స్ ఓకే అండ్ వి షుడ్ నాట్ మిస్లీడ్ అదర్స్ రైట్ దిస్ ఈజ్ ఆల్అబౌట్ షుడ్ ఓకే మళ్ళీ చాలా చూద్దాం షుడ్ అంటే చేయాలి చివరిలో లీ వస్తుంది ప్రతి దానికి ఓకే షుడ్ షుడ్ షెల్కి పాస్ టెన్స్ రైట్ ఇట్ ఈస్ వెరీ క్లియర్ బికాస్ ఐ హవ్ రిటన్ సెకండ్ పాయింట్ మన విధులను తెలియజేయడానికి మన విధులు ఏముంటాయి వి షుడ్ వీ షుడ్ रेस्पेक्ट अदर्स वी शुड वी शुड ओबे द गवर्नमेंट लास्ट एट्रा सलूाई एग्जापल चूसक यू शुड स्टा स्टाप स्मोकिंग यू शुड स्टाप्रिंकिंग हालट्रा थर्ड पाइंट निषेधा की वार शुड नाट चीट अदर् ओके वी शुड नाट क्रास् द ट्राफि रूल रईट These are the examples, these are the important points. This is all about should. Okay? I think it's very clear. And if you like the content, do subscribe, share, like, comment. And uh, if you are able to, if you are offered, give or send 1 rupee to that uh, QR code. Thank you.